హాయ్ సార్, నా పేరు Venkat, N T V sir.
Yes sir.
First మీకే మిమ్మల్ని అడుగుతాను సార్. అంటే ఈ సినిమా మొత్తం కూడా అంటే క్యాస్ట్ గురించి చెప్పారు మీరు కొంత. యాక్చువల్గా చెప్పాలంటే మెగా ఫ్యామిలీ కానీ అల్లు ఫ్యామిలీ కానీ క్యాస్ట్ ఏం లేదు. ఎందుకంటే చరణ్ గారు ఇంటర్ కాస్టే, అల్లు అర్జున్ గారు ఇంటర్ కాస్టే. సో మరి ఈ క్యాస్ట్ is ఎక్కడ వచ్చింది అనేసి ఇలా మొత్తం క్లైమ్ మొత్తం చూపించారు, హీరోయిన్తో చెప్పించారు అంత ఫీలింగ్.
సార్ ఇప్పుడు లేదు అనేది మాత్రం నేను ఒప్పుకోను, అది నేను బోల్డ్ స్టేట్మెంట్. అది అసలు హండ్రెడ్ పర్సెంట్ లేదు అనేది నేను చాలా ఫా ఇక్కడ ఏదో కూర్చుని స్టేజ్ మీద నుంచి చాలా డిప్లొమాటిక్గా మాట్లాడాలి కాబట్టి అవునండి ఏదో సినిమా గురించి తీసాను అనే మాటలైతే నేను మాట్లాడను. అది ఎంత డీప్ రూటెడ్గా ఉంది, జనాలు దాని నుంచి ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి అనేది అన్నీ తెలిసిన మనిషిని. ఎందుకంటే నేను ఎక్కడో ఫిలిం నగర్లో కూర్చుని సినిమాలు తీయట్లేదు. నేను వీక్కి నాలుగు రోజులే ఫిలిం నగర్లో ఉంటాను, రెండు రోజులు పాలకొల్లులో ఉంటాను. సో
పాపం ఇరవై ఇరవై రోజులు అయ్యిందండి పా మొత్తం ఈయన ఫ్లైట్ ఎక్కి.
నేను ఫస్ట్ టైం నా లైఫ్లో పాలకొల్లు ఇరవై రోజులు వెళ్ళకుండా ఉన్నది నేను ఈయన గురించి అనేది కూడా. నేను ఎప్పటికీ ఒక ఐదు రోజులు ఎక్కడ అయినప్పటికీ కంపల్సరీ టూ డేస్ నేను పాలకొల్లు వెళ్ళిపోతాను. లేదు అనేది అనుకుంటే మీరు అందరూ మీరు అనుకుంటే కనుక మీరు ఎక్కడో ఈ సొసైటీకి డిస్కనెక్టెడ్లో ఉన్నారు. Hundred percent that is existing. ఏదైతే నేను కథ చెప్పానో దానికి స్టిక్ అయి ఉంటాను.
ఓకే.